Hi A P EAPCET twenty twenty five students, welcome back to my channel. Response sheet అయితే వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాన్స్ షీటు ఆన్సర్కి మ్యాచ్ చేసుకున్నారు. మీ యొక్క ఏ షిఫ్ట్లో ఎగ్జామినేషన్ రాశారో మరి ఆ షిఫ్ట్ వాళ్ళకి కొద్దిగా మరి ఈజీగా, కొద్దిగా టఫ్గా వస్తే మార్క్స్ పెరిగే అవకాశం ఉంది, ఈజీగా వస్తే మార్క్స్ తగ్గుతాయి. మరి ఏ షిఫ్ట్ వాళ్ళకి పెరుగుతాయి, ఫైవ్ టు టెన్ మార్క్స్ అయితే పెరిగే అవకాశం ఉంది, మార్నింగ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది, ఫైవ్ టు టెన్ మార్క్స్ పెరుగుతాయి ఏ షిఫ్ట్ వాళ్ళకి ప్రతి. మరి ఏప్రిల్ ఏ షిఫ్ట్ వాళ్ళకంటే మరి May May twenty fourth May twenty fourth morning evening papers కూడా కొద్దిగా ఈజీగా రావటం అయితే జరిగింది. మార్నింగ్ ఈవినింగ్ పేపర్స్ ఈజీగా వీళ్ళకి కొద్దిగా మార్క్స్ తగ్గే అవకాశం అయితే ఉంది. మరి మే మే ట్వంటీ ఫోర్త్ని మార్నింగ్ ఈవినింగ్ పేపర్స్ కూడా కొంచెం కొద్దిగా తగ్గే అవకాశం అయితే. ముఖ్యంగా ఏంటంటే ఈ మూడు షిఫ్ట్లు ట్వంటీ ఫోర్త్ మార్నింగు ఆఫ్టర్నూను ఇది ఒక షిఫ్ట్, ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ వీళ్ళకి సపోజ్ వీళ్ళకి ఒక ప్లస్ ఆరు మైనస్ టూ రెండు మార్కులు తగ్గే అవకాశం ఉంది, వీళ్ళకి రెండు మార్కులు తగ్గే అవకాశం ఉంది, వీళ్ళకి ఒక మూడు మార్కులు తగ్గే అవకాశం ఉంది మార్నింగ్ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ వాళ్ళకి. మరి ఏ షిఫ్ట్ వాళ్ళకి మా మరి మార్క్స్ పెరిగే అవకాశం ఉంది సార్ అంటారు. మరి మరి ఏ షిఫ్ట్ అంటే twenty third twenty third twenty sixth twenty third afternoon paper, twenty third shift two paper, మరి ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ షిఫ్ట్, ఈ రెండు హార్డ్గా రావటం జరిగింది. దీనిలో ఫైవ్ టు టెన్ మార్క్స్ అయితే మీకు యాడ్ అయ్యే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి ట్వంటీ థర్డ్ ట్వంటీ సిక్స్త్ ఈ రెండు పేపర్ యాడ్ అయ్యే అవకాశం ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మెంటర్షిప్ కూడా తీసుకోండి. మన మన దగ్గర మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాలేజీకి సంబంధించిన అన్ని కట్ ఆఫ్స్ అయితే ఉండటం అయితే జరిగింది. మరి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, మరి దానికి సంబంధించి ఏ కాలేజీలో మరి ఆంధ్ర యూనివర్సిటీలు ఏ విధంగా వస్తాయి, మరి జేఎన్టీయూ, అదేవిధంగా జేఎన్టీయూ కాకినాడ, జేఎన్టీయూ అనంతపూర్, ఆర్వీఆర్జేసి ఇలా టాప్ కాలేజీ విద్యా పరిషత్ కానీ, రఘు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, మరి ఈ విధంగా మరి భీమవరం కాలేజ్, భీమవరం విష్ణు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ వివిధ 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 రకాల కట్ ఆఫ్స్ అయితే మన దగ్గర ఉండటం జరిగింది. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best, bye.